తెలంగాణ వీరనారి భూమి కోసం భుక్తి కోసం రజాకారులపై రైతాంగ సాయుధ పోరాటాలు చేసి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిన ధీర వనిత చాకలి ఐలమ్మ అని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. గురువారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని హన్మకొండ న్యూ షాయంపేటలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి MP Kadiyam Kavya, MLA KR Nagaraju, mayor Gundu Sudharani, జిల్లా కలెక్టర్లు సత్యశారద ప్రావీణ్యగార్లతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నాటి రజాకార్ల పాలనలో అణగారిన వర్గాల ప్రజలకు, రైతులకు తన పోరాట పటిమ నేటి తరానికి స్ఫూర్తిదాయకమని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చాకలి ఐలమ్మ ఉనికి పుచ్చుకుని ముందుకు వెళుతుందన్నారు. గత ప్రభుత్వ పాలకులు చాకలి ఐలమ్మ గారిని చిన్న చూపు చూసిన దాఖలాలను గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాకలి ఐలమ్మల సేవలకు గౌరవంగా హైదరాబాద్లోని కోటి మహిళా విశ్వవిద్యాలయానికి వారి పేరు నామకరణం చేశామని, చాకలి ఐలమ్మ మన్మరాలు శ్వేత గారికి తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ మెంబర్గా నియమించుకున్నామని తెలిపారు. నాడు దొరల గడిలో గడ్డి మొలవాలని చాకలి ఐలమ్మ స్ఫూర్తితో నేడు రేవంత్ రెడ్డి గారు ఆక్రమిత భూములపై ఉన్న దొరల పెత్తనాన్ని హైడ్రా ద్వారా కూకటి వేళ్లతో ప్రక్షాళన చేస్తున్నారని పేర్కొన్నారు. మహానగరంలో చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేస్తామని తెలిపారు. స్థానికంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. దాతలకు ప్రశంసా పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు, కార్పొరేటర్ మామిళ్ల రాజు మరియు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఘనంగా నిర్వహించుకోవటం, వారి యొక్క పోరాటం వరంగల్ హనుమకొండ ఉమ్మడి జిల్లాకు పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి చరిత్ర. మరి భూమి పేదల పట్ల ఉన్నటువంటి విముక్తి కోసం పోరాటం చేసి ఎంతో త్యాగాలు చేసి ఆదర్శంగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆమెను స్మరించుకోవటం, వారిని ఆదర్శంగా తీసుకొని వెళ్ళటం మనందరి బాధ్యత. ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు తప్పకుండా వారి ఆశయాలను మనం తీసుకోవాలి, వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఘనంగా నిర్వహించుకుంటూ మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి కుటుంబానికి ఇవ్వవలసిన గౌరవం, యూనివర్సిటీకి పెట్టవలసిన పేరు కాడికి మొదలు పెడితే వారి కుటుంబానికి మనం ఏదో చెయ్యాలి అనే తపనతో చేస్తున్నటువంటి వీరన్నిటిని కూడా అభినందించుకుంటూ ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.